దేశవ్యాప్తంగా రేషన్ కార్డు లేకపోయినా కానీ మీరు కేజీ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది రూపాయల లోపు మోడీ గారు అందిస్తున్న భారత్ రైస్ని అయితే పొందవచ్చు. అదేలాగో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళితే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరూ కూడా తినగలిగే బియ్యాన్ని అందిస్తూ ఉంది. దాని పేరే భారత్ రైస్. రేషన్ బియ్యం యథావిధిగా కొనసాగుతూనే దీన్ని కూడా ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది తినగలిగే బియ్యం మాకు కావాలి, అందుబాటు ధరలో లేదు, మార్కెట్లో ధరలు అనేవి ఎక్కువగా ఉన్నాయని నేపథ్యంలో దీని అయితే తీసుకొచ్చారనమాట. ఇక మార్కెట్లోకి భారత్ రైస్ అందుబాటులోకి అయితే వచ్చేసింది. ఢిల్లీలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రారంభించారు. కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకి బియ్యం విక్రయిస్తుండగా తొలి విడతలో నాఫెడ్, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ల ద్వారా ఆ విక్రయ కేంద్రాల ద్వారా అమ్ముతూ ఉన్నారు. ఐదు కేజీలు, పది కేజీల బ్యాగుల్లో ఇవైతే లభిస్తూ ఉంటాయి. బియ్యం ధరలు భారీగా పెరుగుతుండడంతో కేంద్రం భారత్ రైస్ బ్రాండ్ పేరిట విక్రయాలను అయితే చేపట్టింది. ఇతర ఈ కామర్స్ వెబ్సైట్లు అంటే అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ లేదా ఇతర ఈ కామర్స్ వెబ్సైట్లో మనకి త్వరలోనే విక్రయించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే దీన్ని కొన్ని ప్రాంతాల్లో అవైలబిలిటీకి అయితే తీసుకొచ్చారు. సో వాటిలో తొలి విడతగా నాఫెడ్, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ కేంద్రాల్లో విక్రయిస్తూ ఉన్నారనమాట. మీ దగ్గరలో ఈ కనుక ఉంటే వెంటనే వెళ్ళి తీసుకోండి. రేషన్ షాపులోనే వీటిని పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయి.